ఏం లేదు మా డాడీని కలవడానికి వెళ్ళాము ఆయన డోర్స్ అవన్నీ లాక్ చేసుకొని లోపల ఆ లేడీ కూడా అక్కడే ఉంది మేము ఆయనతో మాట్లాడడానికి వెళ్దాం అని ఐ మీన్ మాట్లాడడానికైనా కాదు మా డాడీతో కలుసుందామని మేము వెళ్ళాము బట్ మేము మెసేజెస్ చేసినా ఫోన్ కాల్స్ చేసినా ఆయన లిఫ్ట్ చేయలేదు దేనికి రెస్పాండ్ అవ్వలేదు సో ఏంటి అంటే వాళ్ళు ఎప్పుడూ ఒకప్పుడుకైనా డోర్ తీస్తారు కదా అని మేము బయట వెయిట్ చేస్తాం అయితే నైట్ అంత ఏం వర్క్ ఉన్నారు అసలు ఏం చేయాలి నైట్ యాక్చువల్లీ నేను ఆఫ్టర్నూన్ త్రీ నుంచి నైట్ వన్ థర్టీ టూ వరకు ఉన్నాను బట్ వాళ్ళు ఎవరు రెస్పాండ్ అవుతారా రెస్పాండ్ అవుతారేమో అని మేము వెయిట్ చేసాం ఎట్లీస్ట్ మా డాడీ అయినా నా పిల్లలు బయట ఉన్నారు కదా లోపల పిలుస్తారని ఏమో అయినా వెయిట్ చేసాం బట్ ఏం రెస్పాన్స్ ఆ లేడీ మా

రానివ్వకుండా మేమేదో వాళ్ళకి అటాక్ ఇస్తున్నాం అన్నట్టు క్రియేట్ చేసి మా డాడీతో కలవని ఫోన్ చేసేసి సో ఆ తర్వాత మళ్ళీ మేము ఫోన్లో మెసేజెస్లో కాంటాక్ట్లో ఉన్నాం కానీ అండ్ నేను రెస్పాండ్ అవుతుంది సో నేను కలర్ కలవరాని